హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో కంద పులుసు చేసి చూపిస్తానండి. అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. కంద అంటే ఇష్టం లేని వాళ్ళు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే విధంగా ఈ కంద పులుసు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ కందదుంపను తీసుకొని వాటర్లో బాగా కడిగిన తర్వాత చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఈ కందదుంపకి పైన ఉన్న చెక్కును తీసివేసేయాలి. ఇలా చెక్కు మొత్తాన్ని తీసిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అరచేతికి కాకుండా కంద ఎక్కడ అంటుకున్నా దురద వస్తుంది. అందుకే చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, మరీ చిన్నగా కాకుండా ఈ సైజులో ఉండే విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని అందులోకి నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి వన్ స్పూన్ పోపు దినుసులు, నాలుగైదు పొట్టు తీసిన వెల్లుల్లి, అలాగే రెండు ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత రెండు మూడు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కలను వేసుకోవాలండి. ఈ కంద ముక్కలను కూడా ఆయిల్లో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత అందులో రెండు చిన్న సైజు టమాటోలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం తినే కారాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు టీ స్పూన్లు వేసాను. అందులోనే ఒక పావు స్పూను ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును రసం పిండి వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ నిండుగా వాటర్ పోసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. పులుసు కూరల్లో చిన్న బెల్లం ముక్క వేసుకున్నామంటే పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుందండి. కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
కొందరు కంద ముక్కల్లో వాటర్ పోసి ఉడికించిన తర్వాత వాటర్ పంపేసి కర్రీ చేస్తుంటారు. అలా చేయడం వల్ల అందులోని పోషకాలు పోయి టేస్ట్ కూడా తగ్గుతుంది. అలా కాకుండా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, కర్రీ టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఒకసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుని తింటారు, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.